తాగని టీ కథ. అలారం మోగింది. దిగ్గున లేచింది సుష్మా. ఉదయం ఐదవుతోంది. బాత్రూంకి కూడా వెళ్లకుండా గేటు బీగాలు తీసి వాకిట్లో నీళ్లు చల్లి ముగ్గేసింది. అక్కడి నుంచి వంటింట్లోకి పరుగు. స్టవ్ మీద ఒకవైపు టీ పెట్టింది. మరోవైపు ఇడ్లీ సాంబారు కోసం పప్పు గిన్నెలో వేసి నీళ్లు కాసింది. ఫ్రిడ్జ్లో బెండకాయలు బయటకు తీసి కత్తిపీట ముందు కూర్చుంది. ఇంతలో పొయ్యి మీది టీ పొంగడంతో ఉన్నపళంగా పైకి లేచి మంట తగ్గించింది. మళ్ళీ కింద కూర్చుని బెండకాయలు తరిగింది. ఇంకా ఆయన పిల్లలు లేవలేదు. టీ గిన్నె తీసి పక్కన పెట్టి ఇడ్లీ గిన్నెను స్టవ్ ఎక్కించింది. పిండి కలిపి ఇడ్లీలు పెట్టింది. అప్పుడు బాత్రూంకి వెళ్ళొచ్చింది. చిన్న గ్లాసుతో మూడు గ్లాసుల బియ్యం తీసుకుని మూడుసార్లు కడిగింది. ఉడికిన సాంబారు కిందికి దించి బియ్యం కుక్కర్ పెట్టింది. ఈలోగా ఉడికిన ఇడ్లీలు విడదీసి గిన్నెలు సింకులో పడేసింది. సందు చూసుకుని పిల్లలిద్దరినీ లేవగొట్టి పేస్ట్ వేసి బ్రష్లు చేతికిచ్చింది. మూడు విజుళ్ళు వినిపిస్తే మళ్ళీ వంటింట్లోకి నడిచి కుక్కర్ కిందికి దించింది. అందులోని అన్నాన్ని హాట్ ప్యాక్లోకి తీసి మూత పెట్టింది. తరిగిన బెండకాయ ముక్కలు ఒక గిన్నెలో తీసుకుని పులుసు కోసం స్టవ్ మీద ఉంచింది. ఈలోగా పిల్లలు బ్రష్ చేసి వచ్చేశారు. వారికి పాలు కలిపి ఇచ్చింది. తాగాక ఇద్దరికి స్నానాలు చేయించింది. మళ్ళీ వంటింట్లోకి నడిచి ఉడికిన బెండకాయ పులుసు కిందికి దించింది. ప్రతి ఉదయము వంటింట్లో ఆమె బ్రతుకు నృత్యమే. ఇప్పుడు తీరిగ్గా లేచి బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చాడు భర్త భానుప్రకాష్. హడావుడిగా టీ గిన్నె స్టవ్ ఎక్కించి వేడి చేసింది. ఒక గ్లాసులో టీ తీసుకెళ్లి భర్తకు ఇచ్చింది. నీకెన్నిసార్లు చెప్పాను నేను లేచే ముందు మాత్రమే టీ ఫ్రెష్గా కాచి ఇవ్వమని. నీకోసమని నువ్వు లేచినప్పుడే కాచుకుని తాగేస్తావు. ఆ మిగిలిన టీని తర్వాత రెండోసారి వేడి చేసి నా ముఖాన కొడతావు. నీ ముఖంలా ఉన్నాయి ఈ టీ. ఇంతెత్తున ఎగిరి గబగబా సింకులో ఉంపేశాడు భాను. చివుక్కుమంది సుష్మ మనస్సు. అది కొంచెంసేపే, ఇంకా చేయాల్సిన పనులు బోలెడు మిగిలిపోయాయి. సింకులో పడేసిన బొక్కులు కడగడం, తనకు పిల్లలకు ఆయనకు క్యారేజీలు కట్టడం ఎన్నో. అన్నిటినీ ఏకబిగిన పూర్తి చేసింది. నిలబడుకుని రెండు ఇడ్లీలు నోట్లో కుక్కుంటుంటే అడిగాడు, ఏమి కూర చేశావు? బెండకాయ పులుసు. ఆ బెండకాయ తప్ప నీకు ఇంకేమీ దొరకదా? అంత ఇష్టమైతే నువ్వు ఆ పులుసు చేసుకుని తాగి కావాలంటే నెత్తిన కూడా కొమ్మరించుకో. మాకు మాత్రం ఏదైనా తినదగ్గ కూర చేసి తగలడు. ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినవా? లంచ్ బాక్సు విసురుగా టేబుల్ మీద పడేసి బయటకు నడిచాడు. బెండకాయ తిననంటే తిననని మొండికేసి చిన్నప్పుడు అమ్మ చేత దెబ్బలు తిన్న విషయాలు గుర్తొచ్చాయి. మాట్లాడడానికి ఏమీ లేదు. పిల్లలను రెడీ చేసి లంచ్ బాక్సులు చేతికిచ్చేసరికి స్కూల్ బస్సు హార్న్ వినిపించింది. పరుగున వెళ్ళి వారిని బస్సు ఎక్కించి టాటా చెప్పింది. వీధిలో నుంచి తిరిగి ఇంట్లోకి వస్తుంటే వాషింగ్ మెషిన్లో బట్టలు వేసిన విషయం గుర్తుకు వచ్చింది. మెషిన్లో నుంచి తీసిన బట్టలు పెద్ద బకెట్ నిండుగా వేసి మోస్తూ మెట్ల వైపుగా నడిచింది. అక్కడ వంటింట్లో టైం లేక ఆమె తాగలేకపోయిన టీ గిన్నెలో అలాగే ఉండిపోయి ఈగలు ముసురుకుంటున్నాయి.